లో ఎలక్టరల్ బాండ్స్ అక్రమం అన్నట్టు అసలు దీనిలో రహస్యంగా ఉంచాల్సిన అవసరం లేనే లేదు అని చెప్తూ ఎలక్టరల్ బాండ్స్ ఎస్బీఐకి ఏ ఏ కంపెనీలు ఏ ఏ పార్టీలకు ఎంతెంత ఇచ్చాయి అన్న లిస్టుని బయట పెట్టాలి అని సుప్రీంకోర్టు ఆదేశించడం జరిగింది. కానీ గమనించాల్సిన విషయం ఏమిటంటే అసలు ఎలక్టరల్ బాండ్స్ని ప్రవేశపెట్టిందే బీజేపీ పార్టీ. అంటే బీజేపీ పార్టీ లెక్క ఏమిటి అంటే ఏ ఒక్క కార్పొరేట్ అయినా కూడా, ఏ ఒక్క కార్పొరేట్ కంపెనీ అయినా కూడా, పబ్లిక్ అయినా ప్రైవేట్ అయినా ఇంకొకటైనా షెల్ కంపెనీ అయినా బోగస్ కంపెనీలైనా ఏ కంపెనీలైనా ఒక political పార్టీకి డబ్బు ఇవ్వచ్చు. అవి ఏ political పార్టీకి ఇస్తున్నారో అది రహస్యంగా ఉంచొచ్చు, ఎంత ఇస్తున్నారో రహస్యంగా ఉంచొచ్చు అని ఒక అక్రమం అక్రమమైన, అసలు దీంట్లో ఏది సక్రమం లేదు. అసలు ఎవరిస్తున్నారు, ఎంత ఇస్తున్నారు, ఎవరికి ఇస్తున్నారు అన్న రహస్యం, అన్న విషయాలే రహస్యంగా ఉంచుతున్నారు అంటే దీంట్లో సక్రమం ఏముంది? ఇలాంటి అక్రమమైన ఒక ఎలక్టరల్ బాండ్స్ని ప్రవేశపెట్టింది, ఇది అనుమతి ఇచ్చింది బీజేపీ పార్టీ. అంటే బీజేపీ పార్టీయే రాజ్యాంగాన్ని తుంగలో తొక్కి అసలు ప్రపంచానికి ఏది, ప్రజలకేది తెలియాల్సిన అవసరం లేదు, వాళ్ళకి బీజేపీ పార్టీ అధికారంలో ఉండి ఈ లా తెచ్చింది అంటే బీజేపీ పార్టీయే ఎక్కువ లబ్ధి పొందడానికి, బీజేపీ పార్టీకి ఏ ఇతర పార్టీ, ఏ ఇతర కంపెనీ, ఏ కంపెనీ అయినా, షెల్ కంపెనీ అయినా, బోగస్ కంపెనీ అయినా, పబ్లిక్ అయినా, ప్రైవేట్ అయినా, ఏ కంపెనీ అయినా వాళ్లకు డబ్బులు ఇచ్చే విధంగా, అంటే బీజేపీ పార్టీలు ఇప్పుడు చేస్తున్న రేడ్లు కానీ, సిబిఐని కానీ, ఈడీఐని కానీ, ఇన్కమ్ ట్యాక్స్ని కానీ ముందు ప్రయోగించడం, ఎవరినైతే ఇరికించారో వాళ్ళ దగ్గర మళ్ళీ డబ్బులు తీసుకునే వీలు, అంటే క్విడ్ ప్రోకో ఇట్లాంటివైనా సరే, లేదు బెదిరించడం, మేము మీరు చేయకపోతే, మీరు బీజేపీకి సపోర్ట్ చేయకపోతే, మీరు ఎలక్ట్రానిక్ బాండ్స్ ఇవ్వకపోతే మీ మీద కేసులు వేస్తాం, ఇలాంటి అన్ని వాళ్లకు వాళ్ళు అనుకూలంగా చేసుకోవడానికి ఎలక్టోరల్ బాండ్స్ ఈ యాక్ట్ని తెచ్చిందే, ఈ లాని తెచ్చిందే బీజేపీ పార్టీ అక్రమంగా డబ్బులు సంపాదించుకోవడానికి అని కాంగ్రెస్ పార్టీ అలిగేషన్ చేస్తుంది. దీంట్లో గమనించాల్సిన విషయం ఏమిటంటే ఎస్బీఐ పాత్ర. ఈరోజు S B I State Bank of India దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల అకౌంట్లు ఉన్నాయి. అంతకంటే ఎక్కువే ఉన్నాయేమో మనకు తెలియదు. కనీసం ఈ ఈ మేరకైనా అకౌంట్లు ఉన్నాయి. ఇది ఇది ఎంతోమంది ప్రజలకు మా బ్యాంకు ప్రజల బ్యాంకు అనుకొని ఈరోజు ఆ బ్యాంకుని ఆదరించి ప్రజలు అందరూ వాటిలో డబ్బులు పెట్టుకుంటే, ఈరోజు ఎస్బీఐ ఎలా తయారైందంటే ప్రభుత్వ సంస్థలన్నింటినీ మోడీ ఎలా వాడుకుంటున్నారు అంటే ఇదొక నిదర్శనం. ఈరోజు ఎస్బీఐ నలభై ఎనిమిది వేల కోట్లు, యాభై కోట్ల జనాభాకు అకౌంట్లు ఉండి కూడా ఈరోజు ప్రజల బ్యాంకుగా వ్యవహరించడం లేదు ఎస్బీఐ, మోడీ బ్యాంకుగా వ్యవహరిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఎస్బీఐని సూటిగా ప్రశ్నిస్తుంది. ప్రభుత్వ సంస్థలు ఏ అయినా, ఎస్బీఐ అయినా, ఇంకొక బ్యాంక్ అయినా, సిబిఐ అయినా, ఈడీ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ అయినా, ఇవన్నీ ప్రభుత్వ సంస్థలు, ఈ మోడీ సంస్థలు కాదు, బీజేపీ సంస్థలు కాదు. ఎందుకని బీజేపీకి మీరు గులాంగిరి చేస్తున్నారు? ఎస్బీఐ కూడా సమాధానం చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఎలక్టోరల్ బాండ్స్ వివరాలను తెల్ తెలపండి అని సుప్రీంకోర్టు ఆదేశించిన తర్వాత కూడా సి ఎస్బీఐ బ్యాంకు ఎందుకు ప్రవేశపెట్టడం లేదు, ఎందుకు అవి బయట పెట్టడం లేదు, మోడీని కాపాడే ప్రయత్నం ఎందుకు చేస్తుంది, ఆ లిస్టు ఎందుకు బయట పెట్టడం లేదో సిబిఐ సమాధానం చెప్పాలి. ఇప్పుడు సిబిఐ చెప్తున్న సాకులు ఏమిటంటే, ఏది డిజిటల్ యుగంలో అన్ని ఆన్లైన్, అన్ని డిజిటల్ రికార్డ్స్ ఉన్న యుగంలోనంట వీళ్ళు పేపర్లలో రాసి ఎక్కడో పెట్టారట, తాళపత్రాలలో రాసి ఎక్కడో దాచిపెట్టారట. ఏమైనా అర్థం ఉందా అండి? ఏ యుగంలో బతుకుతున్నారు అసలు? ఎస్బీఐ సంబంధించిన IT expert, retire అయిన ఒక IT ఎక్స్పర్టే చెప్తున్నాడు, పది నిమిషాల పని, కేవలం పది నిమిషాలలో ఎస్బీఐ అనుకుంటే ఆ లిస్టును బయట పెట్టచ్చు అని మీ ఎక్స్ ఎంప్లాయీనే చెప్తున్నాడు. మరి ఇవేమి సాకులు అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతోంది కాంగ్రెస్ పార్టీ. మీరు ప్రజలకు సేవ చేయాలనా, మోడీకి సేవ చేయాలనా? మీరున్నది ప్రజల కోసమా, మోడీ కోసమా? ఇంత భయం పనికిరాదు, ఇంత పిరికితనం పనికిరాదు. ప్రభుత్వ వ్యవస్థలన్నీ ప్రజల కోసం నిలబడాలి అని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. ఎస్బీఐని కూడా డిమాండ్ చేస్తున్నాం, వెంటనే ఏవైతే బాండ్స్ని మీరు ఎవరైతే ప్రొ ప్రొటెక్ట్ చేయాలనుకుంటున్నారో వాటి వివరాలను బయట పెట్టండి. ఎస్బీఐ వివరాలను బయట పెడితే ఇరుక్కునేది ఎవరో తెలుసా? బీజేపీ పార్టీ. ఇరుక్కునేది ఎవరో తెలుసా? ప్రాంతీయ పార్టీలు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ, చంద్రబాబు గారి పార్టీ, మోడీ గారి పార్టీ, కేసీఆర్ గారి పార్టీ, ఇలాంటి పార్టీలే ఇరుక్కుంటాయి. ఎందుకంటే వీళ్ళకొచ్చినన్ని డబ్బులు, ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి బెదిరించి వీళ్ళు తీసుకుంటున్నంత డబ్బులు ఇంకా ఏ ఇతర పార్టీ తీసుకోవడం లేదు. అందుకే కాంగ్రెస్ పార్టీ ఈరోజు ధైర్యంగా చెప్తుంది, మాకు దాచుకోవడానికి ఏమీ లేదు, ఎస్బీఐ లిస్టు బయట పెట్టండి, మా పేర్లు కూడా బయటకు వస్తాయి కదా, కాంగ్రెస్కి ఎంత ఎవరు డబ్బులు ఇచ్చారో కూడా ఆ లిస్టులో బయటకు వస్తుంది కదా, అయినా మాకేం దాచుకోవడానికి లేదు. ఎస్బీఐ లిస్టు బయట పెట్టాలి. కాంగ్రెస్ పార్టీకి ఎంతమంది ఇచ్చారో తెలియనియండి, బీజేపీ పార్టీకి ఎంతమంది ఎంతెంత ఇచ్చారో, ఎప్పుడెప్పుడు ఇచ్చారో తెలియాలి. ఈ ప్రాంతీయ పార్టీలకు కూడా ఎవరెవరు ఎప్పుడెప్పుడు ఎంతెంత ఇచ్చారో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉందని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. Thank you.
నిన్నటితో డెడ్ లైన్ ముగిసిందండి. S B I ఇంకా రెండు నెలల సమయం కోరింది గడువు ఈ ఎలక్ట్రల్ బాండ్స్ గురించి information ఇవ్వడానికి. మీరు దీని మీద ఏమని చెప్తారు?
అదేమా ఎస్బీఐ మోడీని ప్రొటెక్ట్ చేయాలని చూస్తుంది, బీడీఐ బీ బీజేపీని ప్రొటెక్ట్ చేయాలని చూస్తుంది. పది నిమిషాల్లో అయిపోయే పనిని మీరు జూన్ వరకు జూన్ వరకు మీరు సమయం కోరారు అంటే ఎందుకు కోరారు అని అడుగుతున్నాం. మీ ఎక్స్ ఎంప్లాయీ పది నిమిషాల్లో అయిపోతుంది పని అని చెప్తుంటే మీరు తాళపత్రాల్లో రాసాము, రహస్యంగా గృహాలలో దాచిపెట్టాము, ఏం ఏం ఎక్స్క్యూజులు అన్నీ ఇవన్నీ పేపర్లలో దాచి రాసి పెట్టుకున్నారంట, బీరువాలలో పెట్టుకున్నారంట, ఒక చోట ఎక్కడో పెట్టుకున్నారంట. ఈ డిజిటల్ యుగంలో ఎంత సెక్యూర్డ్గా ఎంత ఎన్క్రిప్టెడ్గా ఉండాల్సిన information మీరు ఎక్కడెక్కడో ఫిజికల్గా దాచిపెట్టారా? ప్రజలకి ఏమైనా చెవులో క్యాబేజీలు ఉన్నాయనుకుంటున్నారా? ఏం మాట్లాడుతున్నారండి? వెంటనే డిమాండ్ చేస్తుంది కాంగ్రెస్ పార్టీ, ఎస్బీఐ కూడా ప్రజల కోసం ఉంది అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ప్రతి ప్రభుత్వ సంస్థ కూడా ప్రజల కోసమే పనిచేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
ఎలక్షన్ల టైంలోనే electoral Bonds గుర్తు రావడాన్ని ఎలా చూడాలి మేడం?
Thank you. అవును, maximum beneficiaries B J P party, ప్రాంతీయ పార్టీలు.
Madam madam ఎలక్షన్ల టైంలోనే ఎలక్టోరల్ బాండ్స్ ఎందుకు గుర్తొచ్చాయంటారు?
ఎందుకంటే సుప్రీంకోర్టు ఆదేశించింది, ఎందుకు గుర్తొచ్చాయని పిల్లేసిన వాళ్ళని అడగాలి. పిల్లేసిన వాళ్ళకి నిజంగా మనందరము సలాం పెట్ట చేయాలి. ఎందుకంటే అసలు ఎలక్టోరల్ బాండ్స్ అనేదే అక్రమం కదా ఇన్ the first place. అసలు రహస్యంగా ఉండాల్సిన అవసరం ఏముంది? ఎందుకు ఉంచాలి రహస్యంగా? బీజేపీ ఇలాంటి లా తెస్తే ఇంతకాలం ఎవరు ఎందుకు స్పందించలేదు? సరే, ఒక పుణ్యాత్ముడు ఎవరో పిల్లేశారు, ఆ పిల్లుకు సుప్రీంకోర్టు స్పందించింది. ప్రజాస్వామ్యం బతికుంది కాబట్టి సుప్రీంకోర్టులో కూడా ఇంకా న్యాయం అన్నది భారతదేశంలో ఉంది కాబట్టి, న్యాయానికి విలువ ఉంది, మంచితనానికి విలువ ఉంది కాబట్టి దేవుని దయ వల్ల ఈ ఈ తీర్పు అయినా వచ్చింది. ప్రజాస్వామ్యంలో ఇది జరగాలి, ప్రజలకు అన్నీ తెలియాలి. కాబట్టి సుప్రీంకోర్టు తీర్పుని కాంగ్రెస్ పార్టీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తుంది. ఇప్పటికైనా ఎలక్షన్స్ are not elections, మీరు ఎంత డబ్బులు తీసుకున్నారు, ఏ పార్టీ అన్నది ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది కదా. మాకేదైనా దాచిపెట్టుకోవాల్సి ఉంటే మేము ఎందుకు కొట్లాడతాం? కాంగ్రెస్ పార్టీకి దాచిపెట్టుకోవాల్సిన అవసరం లేదు. ప్రాంతీయ పార్టీలకు ఉంది, బీజేపీ పార్టీకి ఉంది. వీళ్ళు వీళ్ళే స్వతహాగా మీకు దమ్ముంటే బీజేపీ పార్టీని, ప్రాంతీయ పార్టీని, వైసీపీ పార్టీని, టీడీపీ పార్టీని, కేసీఆర్ గారి పార్టీని, అన్ని ప్రాంతీయ పార్టీలను డిమాండ్ చేస్తున్నాం. మీకు దమ్ముంటే ఎవరెవరు మీకు ఎంతెంత ఇచ్చారో మీరే బయట పెట్టండి. మీకు నిజాయితీ ఉంటే మీరే బయట పెట్టండి. సవాల్.
వర్ధిల్లాలి.